కాళ్ళ మీద పడతానికి తాపీ ఒకటి తీసుకుని కళ కనపడింది. తాపీ స్పీడ్గా పొరలోకి చూస్తాడు. ఏం అవ్వలే, ఏమవల. ఆ ప్యాంట్ బకిలికి తగిలి అది బెండ్ అయింది. మళ్ళీ రెండో ట్రై చేశాడు, ఏం అవలా. ట్రై చేశాడు కానీ అవలా, ఏం అవలే, పర్వాలేదు, అంతా బాగానే ఉంది.
11:30, 11:40 ఆ టైంలో మన స్థానిక మంత్రి గారు పేర్ని నానిగారి ఇంటి దగ్గర బడుగు నాగేశ్వరరావు అనే వ్యక్తి, 40-45 years age group, ఆయన గొడుగుపేట వాసి. అతను మినిస్టర్ గారి ఇంటి దగ్గరికి పరామర్శ చేసేదానికోసం ఈరోజు వచ్చినట్లు వచ్చి మినిస్టర్ గారి పైన దాడి చేసేందుకు ప్రయత్నం చేశారు. వెంటనే అక్కడున్న force, civil force and minister గారికి సంబంధించిన సెక్యూరిటీ పర్సనల్ వాళ్ళందరూ అతన్ని అప్టైన్ చేసి మనం చిలకలపల్లి పోలీస్ స్టేషన్ షిఫ్ట్ చేయడం జరిగింది. సో అతను ఫర్దర్ ఇంటరాగేషన్ చేసిన తర్వాత అసలు ఏంటి, ఎలా ఎందుకు జరిగింది, ఏమిటనేది మనం ఫర్దర్ విషయాలు మీకు తెలియజేస్తాం.
అతను ఏం చేస్తాడన్నారండి?
Thank you. అతను మేస్త్రి అండి, అతను మ్యాసన్ వర్క్. అతను అడిగినందుకు ఏంటంటే అక్కడ నాకు పని ఏం లేదు, పని లేకపోవడం వల్ల ఎందుకు జరిగిందని చెప్పి అడిగాడని చెప్తున్నారు ప్రిలిమినరీగా.
అతను టీడీపీ పట్టణ టీడీపీ అధ్యక్షురాలి బ్రదర్ ఏదో అంటున్నారు.
డీటెయిల్గా
సోదరుడు
ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది మనకు. ప్రస్తుతానికైతే అతని పేరు బడుగు నాగేశ్వరరావు, గొడుగుపేట వాసి. సో అతని ఇంటరాగేషన్లో ఫర్దర్ డీటెయిల్స్ వస్తే అది మనకు అప్డేట్ చేస్తాం.
సార్. అక్కడ గన్మెన్లు మన వాళ్ళు ఉంటారు కదా సార్, మరి చేతిలో ఇలా తాపీ తీసుకెళ్తూ అంటే వాళ్ళు ఏం చూడలేదా?
Thank you. అందుకే వాళ్ళే కదా వెంటనే పట్టుకున్నారు కదా, చూసారట వాళ్ళు. మామూలుగా ఆ రోజు ఈరోజు ఒక ఫంక్షను తర్వాత కార్యకర్తలందరూ కూడా అక్కడ ఆయన మన మినిస్టర్ గారి దగ్గరికి ఎవ్రీడే రావడం, మాట్లాడడం, పనికి పోతూ పోతూ ఆడ వచ్చి పరామర్శకు వచ్చాడని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాన్ని ఫర్దర్ డీటెయిల్ వెరిఫై చేస్తాం. సెక్యూరిటీ ల్యాబ్స్ అన్న కూడా మనం దాన్ని ఎవడన్నా రెస్పాన్సిబుల్ అయితే వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంటాం.
బయట కూడా మన
తెలియదండి, ఇంకా తెలియదు, తెలుసుకోవాలి.
కారణం ఏమన్నా?
తెలియదు, ఇంకా విచారణ తెలియదు.